అందరికీ శుభోదయం అండి. ఈ రోజున ఈ తాడికొండ రావెలగ్రామం అనే చోట ఈ ఎద్దుగానుకి వెళ్ళడం జరిగింది. ఇది విజయవాడ నుంచి ఒక 50 కిలోమీటర్ల దూరంలో కాజా టోల్గేట్, అంటే వయా కాజా టోల్గేట్ మనం వెళ్ళామంటే చాలా ఈజీ అండి వెళ్ళడం. ఇది తాడికొండ రావెలగ్రామం,ఎద్దు గానుగ అంటే ఎవరైనా చెప్తారనమాట. ఇది వెళ్ళే దారి కూడా చాలా బాగుందండి. పచ్చటి పొలాలు అలా చూసుకుంటూ దారి కూడా చాలా చాలా బాగుందన్నమాట. ఈ విధంగా మేము ఇక్కడికి వెళ్ళడం జరిగింది. ఇక్కడ శనగ నూనె, నువ్వుల నూనె, తర్వాత ఆవ నూనె, కొబ్బరి నూనె, తర్వాత తెల్ల నువ్వుల పప్పు నూనె ఉంది కదా, పప్పు నూనె అంటారు, అవి ఇలా అన్ని రకాల నూనెలు చాలా శ్రేష్టమైన పద్ధతిలో ఇక్కడ అవైలబుల్ అండి. ఎవరైనా అవసరం పడ్డ వాళ్ళు, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కొనుక్కునే వాళ్ళు మనకి అతి దగ్గరలో ఉన్న ఈ గానుగలో మనం తీసుకోవచ్చండి.
అక్కడి నుంచి చెట్టు దగ్గరికి వెళ్ళు. ఆ చివరి నుంచి పేపర్లు నేను కూర్చొని అంత మాట అక్కడ పోయి దగ్గరికి పో. లోపల ఏం జరుగుతుంది చూడు.
ఈ రోటి రోలు లాగా కనిపిస్తుంది కదండి, దాంట్లో వేరుశనగ పప్పులు ఫుల్గా పోసి ఈ ఎద్దు తిరుగుతూ ఉంటుందన్నమాట. అది మొత్తం ఇలా ఆయిల్ ఇలా వస్తుందన్నమాట. ఇట్లా ఈ విధంగా కింద ఆయిల్ వస్తుంది. వచ్చిన దాన్ని వాళ్ళు బాగా ఇంకా ఫిల్టర్ చేసి పెద్ద పెద్ద కంటైనర్స్లో పోసి పెడతారు. అవంతా తేరుకుని ఆ పైన తేటలాగా ఉన్నదంతా మళ్ళీ ఇంకొకసారి ఫిల్టర్ చేసి బాటిల్స్లో పెడతారట. ఈ విధానం అంతా ఇక్కడ ఉన్నదండి. ఇక్కడ నాగేంద్ర గారని మెయిన్గా ఇక్కడ ఆయన ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతున్నది. ఆయన కూడా దీని విశేషాలన్నీ చెప్పడం జరిగింది. సో ఈ వీడియో చివరిదాకా చూసి మీరందరూ కూడా అవసరం ఉంటే ఈ గానుగని మీరు కూడా చక్కగా వెళ్ళి చూడండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you. నాకైతే మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ అనిపించిందండి ఈ ప్రొసీజర్ అంతా చూడటానికి. ఈ ఎద్దుగానుగలో వేరుశనగ పప్పుల్ని ప్రాసెస్ చేసిన తర్వాత వచ్చే వ్యర్థాలండి ఇవి. వీటిని చక్కగా ఎండబెట్టేసి వీటిని ఆహారంగా ఇస్తారట. ఆవులకి చేపల చెరువుల్లో వేస్తారట, చేపలు తింటేట. ఈ విధంగా వాటికి మనం ఇచ్చే రిచ్ ఫుడ్ అనమాట. అంటే దీని వ్యర్థం కూడా ఏది వేస్ట్ పోదనమాట. ఇది bull pressed groundnut oil. Cold pressed అంటే ఏంటంటే మిషన్ ద్వారా చేస్తారట. ఇది Bull pressed అనమాట.
నేను చూస్తున్నా పల్లీలు.
దీంట్లోనే అరగంట తర్వాత పోస్తారు.
ఓకే, అంతే బాగా. స్టాక్ ఎక్కడ ఉంది? స్టాక్
ఏ స్టాకు తెలియదు, అడగండి మీరు.
ఈ పన్నీర్ స్టాక్
అమ్మాయి అరగంట తర్వాత పోస్తారండి.
చూసిన ఆయిల్ డబ్బాలు చూస్తా.
ఆయిల్ చూపించండి ఇట్లా ఆయిల్.
కాదంటే నన్ను ఇస్తే ఫోన్ చేస్తారు రమ్యకి, రమ్య మన సిగరెట్ పంటుంది.
ఈ నెల కాదు, వచ్చే నెల పెట్టుకున్నా ఇబ్బంది ఏముంటుందండి?
అడిగితే నేను అన్నాను.
దీంట్లో వేస్తారు. ఇది పల్లీను ఇక్కడ వెయిట్ చేసి లీటర్ డబ్బాలో పెడతారు.
ఈ వేయింగ్ మిషన్లో వెయిట్ చూస్తారు.
వెయిట్ చూసి
ఇదేమో ఫిల్టర్ చేస్తారు.
గుజ్జు దానిలో వచ్చింది.
ఇది వేటి వేటికి వేస్తారమ్మా? పిప్పి
ఇది దేనికో పోయిద్ది అంటండి, మరి మాకు తెలియదు సార్ దేనికి వేస్తారు.
ఓకే. ఆవులకి వేస్తామన్నారు, చేపల చెరువుల్లో అలా వేస్తారట వాటికి ఆహారంగా. ఆవులు తింటేటివి.
మామూలుగా చెక్క ఉందిగా, అది ఎండినాక అది కూడా మిషన్ పొడేస్తున్నారు. అక్కడ ఉన్నాయి ఆ గూడెంలో, అవి కూడా పొడి చేస్తున్నారు.
ఓకే.
కొబ్బరి ఒకటి, శనగ చెక్క, నూగుల చెక్క,
ఇదేమో ఆయిల్ ప్రిజర్వ్ చేస్తారా ఇందులో?
కొబ్బరి నూనె ఉంది మేడం.
ఇది కొబ్బరి నూనె ఉంది, అది
అంటే కొబ్బరి నూనె లేదు, అయిపోయింది. ఇవన్నీ శనగ నూనె.
అన్నీ శనగ నూనె. ఒకటి ఏదైనా ఫుల్గా ఉందా?
అన్ని ఫుల్గానే ఉంది చూడండి. ఇది ఇప్పుడే పోసారు, నిన్న తీసిన ఆయిల్లే ఇప్పుడు పోసారు.
అంటే తేరుకుంటాయి ఇవన్నీ.
తేరుకుంటాం.
బా ఏ
2-3 సార్లు మేము జల్లెడేసినాకే దీంట్లో పోతాం. మళ్ళీ ఒక నైట్ ఉంచుతాం తీసింది.
ఆ తేటని మళ్ళీ తీస్తారు.
ఆ డబ్బాలో ఒక పెళ్లికి సరిపోతున్నాను. ఒక పెళ్లి.
మరి ఇది పోసాము, 3 రోజులు అవుతుంది. ఇది అది చూడు వేస్తాం. అదేం కొంచెం ముదువుగా ఉంది, ఇప్పుడు పోసారు కదా.
అదే తేట తేట తెలుస్తుంది. ఓకే.
అడుగు పోసుకుంటే అట్ట వచ్చింది బాగా. ఇది మొన్న పోసారు, 4 రోజులు అవుతుంది.
కింద పట్టుకుంటారు.
కింద ట్యాప్లో పట్టుకోవటం.
ఓకే. ఇది రాయితో చేసిన రోలు అనమాట. రోలు. ఇదేమో చెక్కతో చేసినది. ఎంత సాలిడ్గా ఉందో ఈ రాయి. దీనిలో తిప్పుతూ ఉంటారు. ఈ వేరుశనగ గుళ్ళని ఫస్ట్ ఆ రోట్లో వేసి ఆ పైన రోకల్లాగా ఉంది కదండి, అది ఫిక్స్ చేసేస్తారు. చేసేసి ఈ ఎద్దుని తిప్పుతూ ఉంటారనమాట. ఒక ఎద్దు 3 నుంచి 4 గంటలు కంటిన్యూస్గా తిరుగుతూ ఉంటుందిట. ఆ తిరిగే కొద్దీ అవి పప్పులు నలిగిపోయి ఆయిల్ కింద ఉన్న గొట్టం ద్వారా కింద పడిపోతూ ఉంటుంది. అది వీళ్ళు కలెక్ట్ చేసి మొత్తం వాటిని ఫిల్టర్ చేసి ఆయిల్ని మనం ఇప్పుడు ముందర చూపించినట్టుగా ప్రిజర్వ్ చేసి పెడతారు. దాని నుంచి కూడా ఇంకా నూనె తేరుకుంటుందన్నమాట. అవి ఎంత బాగా లాగా చూస్తున్నాయి చూడండి. ఇవి ఈ మొత్తం ఫిల్టర్ అయిపోయిన తర్వాత నూనె ప్యాక్ చేసి పెట్టిన బాటిల్స్. ఇందులో నువ్వుల నూనె, శనగ నూనె, తర్వాత కొబ్బరి నూనె, తెల్ల నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనె రెండూ ఉన్నాయన్నమాట. ఇలా ప్యాక్ చేసి పెట్టారు. అవి చూడటానికి మాత్రం భలే భలే బాగున్నాయని అనిపించింది. ఒక కేజీ శనగ నూనె 380 రూపాయలు చెప్పారు. ఒక కేజీ నువ్వుల నూనె 420 రూపాయలు. ప్యూర్ అన్నమాట. ప్యూర్గా మనకి ఏ కల్తీ లేకుండా మనకి ఇస్తారటది. ఈ Bull pressed oil అనేది natural and very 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 natural and without కల్తీ మేము ప్రొవైడ్ చేస్తాము అని ఆయన చెప్పారు. మాకు ఇక్కడ లోపలికి వెళ్ళంగానే ఒక పెళ్లివారిలాగా అనిపించిందండి. ఎందుకంటే అంతమంది పనివాళ్ళు అందరూ అన్నమాట ఉన్నారు. ఎవరి పని వాళ్ళు చేసుకుని పోతున్నారు. పైగా ఈ ఎద్దులు, ఆ గంటల శబ్దాలు భలే భలే ఉందన్నమాట. అసలు చూస్తే లోపలికి వెళ్ళంగానే చాలా పెద్ద ప్లేస్లో పెట్టారు. ఇది ఆవ నూనెట. ఇది థిక్ కలర్లో ఉంది కదండి, ఆవ నూనె. ఆవ నూనె, నువ్వుల నూనె, శనగ నూనె, తెల్ల నువ్వుల నూనె, పప్పు నూనె అంటారు కదా అది, ఇవన్నీ ఇక్కడ అవైలబుల్గా దొరుకుతున్నాయి. కొబ్బరి నూనె కూడా.
అదే వరకే అదే కావాలి.
అది పోతే నవ్వుతాం.
ఇది.
మామయ్య కూడా తీసుకెళ్ళాడు కదా, వాడుతున్నాడా? నేను ఇక్కడ వాడుతున్నారు. నేనే.
ఇవన్నీ వేరుశనగ పప్పుల బస్తాలు ఇదన్నమాట.
జాగ్రత్త తీసుకొని ఈ పెద్ద రావట్లేదు.
చాలు చాలు.
Thank you.
బెల్లం పెట్టానండి.
పేరేంటమ్మా?
నా పేరు మల్లేశ్వరండి.
మల్లేశ్వరి. ఓకే.
వాళ్ళ అత్తయ్యనే.
దానికోసం ఆయిల్ స్టార్ట్ చేసాము. అండ్ దాన్ని బతికించుకుంటూ ఆరోగ్యాన్ని కూడా బతికిస్తున్నాం. అంటే ఇప్పుడు మనం వాడే ఆయిల్స్ అన్ని కంప్లీట్గా అడల్టరేటెడ్ అవుతూ వస్తూ ఉన్నాయి. ట్రాన్స్పరెన్సీ అనేది ఎక్కడా లేదు. అంటే మనం తినే ఫుడ్ మన కళ్ళెదురు తయారవ్వట్లేదు.
అవును అవును
సో దానికి స్కోప్ ఏమొస్తుంది, అడల్టరేషన్కి ఛాన్స్ వస్తుంది.
అవును.
సో అందుకని చెప్పేసి ఒక ట్రాన్స్పరెంట్ సిస్టమ్ క్రియేట్ చేయాలనేది మా కోరిక. అంటే మనం తినే ఫుడ్ మన కళ్ళెదురు అంటే వచ్చి చూసుకోవచ్చు. అంటే నేను ఇప్పుడు అందరికీ చూపించలేను.
అవును.
ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే డైరెక్ట్గా లైవ్లో 9 to 5:30 open చేసి ఉంటాయి డోర్స్ ఎప్పుడైనా. so ఎవరైనా లోపలికి వచ్చేసి ఈ ఆయిల్ ఎలా తయారవుతుందో చూసి తీసుకెళ్ళిపోవచ్చు.
Very good, very good sir,
అది మా కాన్సెప్ట్ అండి.
very good, very good sir. అంటే ఇది కోల్డ్ ప్రెస్డ్ కింద వస్తుందండి?
Beyond cold pressed అండి. ఇప్పుడు మీకు cold Pressed అంటే మిషన్స్ అంటారు.
Beyond cold press.
మిషన్ కోల్డ్ ప్రెస్డ్ ఏం కాదు కదా.
ఇది
అంటే మిషన్లో ఆయిల్ తీయాలంటే హీట్ అవ్వాల్సిందే, అది దాని సైన్స్.
అదే పచ్చి చేస్తున్నా చెప్పారుగా పచ్చి.
కాకపోతే మన ఇండియాలో ఉన్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే ఎక్సెప్ట్ రిఫైన్డ్ ఆయిల్ ఏ ఆయిల్ అయినా సరే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అని బ్రాండింగ్ చేసుకుంటారు.
అది
So which is not true. అంటే అది కోల్డ్ ప్రెస్డ్ కాదు, ఇది ట్రూ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అండి. అంటే మీకు 0 degrees దగ్గర హీట్ లేకుండా ఆయిల్ వస్తుంది
ఓకే ఓకే, అంతేగా.
అంతే.
అది తిరిగినప్పుడు న్యాచురల్గా ప్రెస్ అయ్యి
ప్లస్ మీకు జీరో, మీకు చేతులు పెడుతూ ఉంటారు కదా చెక్క కోసం. సో వాళ్ళు అంత హీట్ ఉంటే చేతులు పెట్టారు కదా. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా
న్యాచురల్ ప్రెస్ అయ్యి వస్తుంది. So it's an natural oil.
100% complete గా ఇక్కడ zero heat, zero adulteration, zero chemicals.
Very good, బాగుంది సార్. ఇది ఎక్కడ సార్ ఇది ప్లేస్ కరెక్ట్గా?
ఇది మనకి గుంటూరుకి విజయవాడకి దగ్గరలో ఉంటుందండి.
మన
అంటే విజయవాడ నుంచి ఒక 1.5 అవర్ పడుతుంది, గుంటూరు నుంచి ఒక 20 minutes పడుతుంది. ఇది మన క్యాపిటల్ అమరావతికి బోర్డర్ అండి. సో రావెల గ్రామం, ఇది తాడికొండ మండలం వస్తుంది.
బార్డర్ రావెల గ్రామం, okay.
So
So okay, so మీ అడ్రస్ డిస్క్రిప్షన్ ఎలా, ఎక్కడికి? రావెల, రావెల కరెక్ట్ రావెల అంటే సరిపోతుందా?
రావెల అంటే మీకు తాడికొండ రావెల అంటే తెలుస్తుందండి.
తెలిసిపోతుంది. అక్కడ ఎదుగాలి అంటే ఈజీగా
మీరు గూగుల్లో లిటిల్ ఫార్మర్ ఆయిల్స్ అని కొట్టినా కూడా ఈ Little farmer oils అంటే మన బ్రాండ్ పేరు little farmer, little farmer oils అని కొట్టినా సరే ఇక్కడికి వచ్చేస్తుంది.
Little Farmer. Okay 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 sir, thank you sir, thank you.
Thank you.
ఇక్కడ మేము 2 కేజీల నువ్వుల నూనె, 2 కేజీలు శనగ నూనె తీసుకున్నామండి. మామూలుగా కోల్డ్ ప్రెస్డ్ అంటే కోల్డ్ ప్రెస్డ్ అనేది మిషన్ వల్ల చేయబడుతుందిట. ఇది Bull pressed oil అన్నమాట. వీళ్ళ బ్రాండ్ పేరు కూడా లిటిల్ ఫార్మర్స్ అని చెప్పి చెప్పారు. ఆ లిటిల్ ఫార్మర్స్ ఆయిల్ అని. తర్వాత రావేల తాడికొండ అంటే చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చుటండి. విజయవాడ నుంచి ఒక గంటన్నర సేపు పడుతుంది. 50 కిలోమీటర్లు ఉందన్నమాట. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.